Hello all, రైస్లోకైనా చపాతీలోకైనా perfect combination egg tomato curry. So దాన్ని ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూసేయండి. ఈ రెసిపీని టొమాటో ఎగ్ బుర్జీ అని అనొచ్చు, టొమాటో ఎగ్ కర్రీ అని కూడా అనొచ్చు. సో రెసిపీ ఏదైతే ఏంటి, టేస్ట్ అయితే ఒక్కటే ఉంటుంది. సో చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో క్విక్గా అయిపోతుంది. సో దీనికోసం ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకుని బాండి పెట్టుకుని రెండు లేదా మూడు స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకుని, సో ఆయిల్ ప్రీహీట్ అయిన తర్వాత కొంచెం ఆనియన్స్, సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్, చిల్లీస్ వేసుకుని అవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని, నెక్స్ట్ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్న టొమాటోస్ని ఇందులో యాడ్ చేసుకుని, సో ఇవన్నీ కూడా మంచిగా మెత్తగా మగ్గేంత వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలి. సో మూత పెట్టి మగ్గించుకుంటే తొందరగా మగ్గిపోతాయి అన్నమాట. సో ఇక్కడ చూస్తే మనకు ఆనియన్స్, టొమాటో కూడా మంచిగా మగ్గిపోయి గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే వచ్చేసింది. సో ఇలా వచ్చిన తర్వాత ఇందులో వన్ టేబుల్ స్పూన్ కారం అండ్ సాల్ట్ అండ్ పసుపు. సో నేను సాల్ట్ని అయితే రాళ్ళుప్పునే యాడ్ చేస్తున్నాను. సో రాళ్ళుప్పు వేసుకున్నప్పుడు కొంచెం జాగ్రత్తగా వేసుకోవాలి, కొంచెం ఎక్కువైపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో తెలిసిన వాళ్ళకైతే నో ప్రాబ్లం. సో వన్స్ ఇవి స్పైసెస్ అన్నీ వేసుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో హాఫ్ అంటే half glass of water. So మనకి పర్ఫెక్ట్ కొలత అంటే టీ గ్లాస్ ఆఫ్ వాటర్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. సో వాటర్ని వేసి మూత పెట్టేస్తే ఇలా బబుల్స్లా ఫామ్ అవుతాయి అన్నమాట, అంటే మరుగుతూ ఉంటుంది. సో ఈ టైంలో అయితే నేను మూడు గుడ్డుల్ని పగలగొట్టుకుని ఇందులో యాడ్ చేసుకున్నాను. సో దీన్ని ఇప్పుడు ఏమాత్రం కదపకుండా మూత పెట్టేసి అలా ఫైవ్ మినిట్స్ పాటు ఉంచేయాలి. సో ఆఫ్టర్ ఫైవ్ మినిట్స్ మనం మూత తీస్తే ఎగ్ అనేది హాఫ్ బాయిల్డ్ అయి ఉంటుంది, అంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు కుక్ అయిపోయి ఉంటుంది. సో ఇలా వచ్చిన తర్వాత దీన్ని పీసెస్ పీసెస్ కింద స్మాష్ కానీ ఫ్రై చేసుకోవాలి. సో మనకి ఎలా ఉండాలి అంటే ఎగ్ తినేటప్పుడు పంటికి తగలాలి, బట్ అలా అని మరీ చిన్న ముక్కలు అవ్వకూడదు. ఇలా పెద్ద పీసెస్గా ఉన్నట్టుగానే ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి ఎగ్ ఫ్లేవర్, టొమాటో ఫ్లేవర్, అన్ని ఫ్లేవర్స్ కూడా సో మనకి తెలుస్తుందన్నమాట. సో ఇలా మొత్తం ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టుకుని దానిలో ఉన్న వాటర్ మొత్తం కూడా ఎవాపరేట్ అయిపోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. సో ఇంకొక ఫైవ్ మినిట్స్ అలా ఫ్రై చేసుకుంటే మనకైతే అయిపోతుంది. ఆఫ్టర్ ఫైనల్గా మనం మూత తీసి కరివేపాకు వేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది, లాస్ట్లో కరివేపాకు వేసుకుంటే. అంతేనండి. సో రెసిపీ అయితే రెడీ అయిపోయింది. సో దీన్ని ఒక మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. దీన్ని రైస్లోకి కానీ చపాతీలోకి కానీ దేనిలో కన్నా కూడా తినొచ్చు, చాలా బాగుంటుంది. సో నేనైతే ఈరోజు చపాతీలోకి తింటున్నాను, because ఇది డిన్నర్కి ప్రిపేర్ చేశాను కాబట్టి. సో మీరు కూడా ప్రిపేర్ చేసి ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe. Thank you for watching. Bye bye.